హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఈరోజు మనకి వర్షాలు స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకా మనకి జలుబు చేయడం, గొంతులో నసనసగా ఇలా అసలు ఏం బాగోదు. అలాంటప్పుడు ఏం తినాలన్నా మనకి అస్సలు తినబుద్ధి అవ్వదు. అలాంటప్పుడు మనం ఘాటుగా మిరియాల రసం చేసుకొని వేడివేడిగా తిన్నామంటే మనకి గొంతు చాలా ఫ్రీ అవుతుంది, చాలా బాగుంటుంది. దానికోసం మిరియాలు, ధనియాలు, కొంచెం జీలకర్ర. ధనియాలు కొంచెమే వేసాను, ఎందుకంటే మిరియాలు కదా ఘాటుగా అనిపిస్తుంది అని. అవి వేసిన తర్వాత వెల్లుల్లిపాయ, కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. కరివేపాకు ఎందుకు వేసాను అంటే చాలామంది పిల్లలు కరివేపాకు తినరు కదా, ఇలా మిక్స్ చేస్తే అన్నా తింటారు అని చెప్పి మనం ఆ పౌడర్ మిక్స్ చేసి పక్కన పెట్టేసుకొని తర్వాత చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టుకొని ఆ జ్యూస్ తీసుకోవాలి. మనం దానికి ఇప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. పోపు అయితే పెట్టేసుకుందాం. వెల్లుల్లిపాయలు, కరివేపాకు, టమాటో ఒక నాలుగైదు, చిన్నవైతే నాలుగైదు, పెద్దవైతే రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ మసాలా పౌడర్ని వేసేసి బాగా అంతా ఫ్రై పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసంలో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకొని ఈ తాలింపు ఎత్తి ఆ చింతపండు రసంలో కలిపేసుకొని మంచిగా మరగనివ్వాలి. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చిన్నపిల్లలకి కూడా, పిల్లలకి పెట్టాలి అనుకుంటే మరి అన్ని మిరియాలు కాకుండా కొంచెం తగ్గించండి, ఎందుకంటే ఘాటుగా ఉంటే, మరీ ఘాటుగా ఉంటే చిన్న పిల్లలు తినలేరు కదా, అందుకని చెప్పేసి. ఏదో ఇలా బుడగలు వస్తూ ఉన్నాయి కదా, వస్తూ ఉన్నప్పుడు కొంచెం రానిచ్చి ఆపేసి మనం వేడి వేడి అన్నంలో రసం వేసుకొని తినేసేయడమే. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. Thank you for watching.